అనకాపల్లి స్థానిక లక్ష్మీ గ్రాండ్ ఫంక్షన్ హాల్లో జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన యాదవ సామాజిక వర్గానికి చెందిన విద్యార్థిని విద్యార్థులకు అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కొణతాల రామకృష్ణ, జాతీయ యాదవ సంఘం సభ్యులు బర్నికాన రామారావు, జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు బర్నికాన సాయినాథరావు, బాబురావులతో కలిసి ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆపై 10th, intermediate ఫలితాల్లో ఉత్తమ ప్రతిభను కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతులు అందజేసిన కొణతాల రామకృష్ణ విద్యార్థులను సన్మానించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ విద్యా అభివృద్ధికి జిల్లా యాదవ సంక్షేమ సంఘం చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. కూటమి విజయంలో యాదవులదే కీలక పాత్రని వ్యాఖ్యానించారు. యాదవులతో పాటు కొన్ని వర్గాల వారు బీసీడీ నుంచి బీసీఏలోకి తీసుకురావాలని డిమాండ్ ఎప్పటి నుంచో ఉందని అన్నారు. బీసీ రిజర్వేషన్లు పెంచడానికి ఉన్న అవకాశాలను పరిశీలించాలని చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను కోరుతానని పేర్కొన్నారు. ఇప్పటికే సిద్ధంగా ఉన్న స్థలంలో జిల్లా యాదవ సంక్షేమ సంఘం భవన నిర్మాణం ఏడాదిలోగా పూర్తి అయ్యేలా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా యాదవ సంక్షేమ సంఘం సభ్యులు, యాదవ కుటుంబీకులు, విద్యార్థిని విద్యార్థులు భారీగా తరలివచ్చారు.
వాళ్ళకి సన్మానించే కార్యక్రమం పెట్టారు. ఈ సమాజంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మన హక్కుల కంటే మన హక్కులు సాధించే ముందు మనం ఎంత బాగా పిల్లల్ని చదివించుకోగలిగాం అన్నది చాలా ముఖ్యం. మన ఆస్తులు ఇవ్వడం కాదు, మన పిల్లలకి ఎంత చదువు ఇచ్చామన్నది ముఖ్యం. ఈరోజు మన పాపకి ఇప్పుడే వచ్చింది 486 ఎంతో కణాల పాప ఇంటర్మీడియట్లో 470కి 466 వచ్చాయి. స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చిందంటే అది గొప్పతనం. మనం ఎవరిని అనాల్సింది కాదు. అంటే మనం హక్కుని మనం సాధించుకోవాలనుకుంటే మనం విద్యారంగంలో ముందు ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం ఈ రివల్యూషన్లో విద్యారంగంలో బాగా వెనకబడ్డాం. వెనుకబడిన తరగతులు అంటే సామాజికంగా, ఆర్థికంగా కాకుండా విద్యాపరంగా కూడా బాగా వెనకబడ్డాం కాబట్టి ముందుకు రాలేనటువంటి పరిస్థితులు, రిజర్వేషన్ ఉన్నా రాలేనటువంటి పరిస్థితులు వచ్చాయి. కాబట్టి ముందు విద్యారంగంలో మనం ముందు ఉండాలనే విధంగా ముందుకు వెళ్ళాలి. ఆ దిశలో కృషి చేస్తున్నటువంటి బాబురావు గారికి నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా మందిని చూసాం. సంఘాలు అంటే అనకూడదు కానీ సంఘాలు పేరు చెప్పుకొని వ్యక్తిగత స్వార్థాల గురించి ఉపయోగించుకోవడానికి పనికొచ్చే విధంగా సంఘాలను ఉపయోగించుకుంటారు. ఒకసారి నేను అధికారం వచ్చాక సంఘాలను పక్క పెడతాం, వేరే కార్యక్రమంలో వెళ్తాం. దానికంటే ముఖ్యం ఈ సంఘానికి మనం ఏం ఉపయోగపడ్డాం అన్నది ముఖ్యం. అది ఒక పదవి ఇచ్చే కంటే ఒక మంచి విద్యార్థిని మనం ఐడెంటిఫై చేసి బాగా చదివించగలిగితే వాళ్ళ ద్వారా ఒక 10 మంది 100 మందికి ఉద్యోగాలు ఇప్పించే అవకాశం మనకు ఉంది.
మనం ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో ఉండాలి తప్పితే ఉద్యోగాలు తీసుకునే పరిస్థితిలో ఎప్పుడూ ఉండకూడదు. దాని గురించి మనం టార్గెట్ పెట్టుకోవాలి. ఉద్యోగం ఇచ్చే పరిస్థితిలో ఉండాలంటే మనం విద్యలో అందరికంటే ముందు ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆ ప్రక్రియలో భాగంగా ఇటువంటి కార్యక్రమం చేయడం నిజంగా చాలా సంతోషించదగినటువంటి విషయం. అన్నిటికంటే విద్యాదానం చాలా ముఖ్యమండి. విద్య ఉన్నప్పుడు ప్రపంచంలో దేన్నైనా మనం జయించగలుగుతాం. విద్య లేనప్పుడు ఏమున్నా సరే మనం జయించలేము. అదొక్కటే గుర్తుపెట్టుకోవాలి. విద్య ఎక్కువ, తర్వాత మనకు వైద్యం. ఈ రెండే అత్యంత ముఖ్యమైన విషయాలు కాబట్టి ఈ రెండు విషయాల మీదే సంఘం ఎప్పుడు కూడా ఎక్కువ దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇందులో విద్యా విషయంలో ఈ సంఘం గత 3-4 సంవత్సరాలుగా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను.